హాయ్ అండి, అందరికీ నమస్తే. కాకరకాయ కారం ఏ విధంగా చేయాలో చూద్దాం. హెల్త్కు చాలా మంచిదండి కాకరకాయ కారం. ఒక హాఫ్ కేజీ కాకరకాయలు రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పదన లేకుండా చూసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయలు కొంచెం దూరగా ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. మన హెల్త్కు చాలా మంచిదండి కాకరకాయ. వన్ వీక్లో ఒకసారైనా కాకరకాయ తీసుకోవాలి. కాకరకాయ కర్రీ ఎక్కువ పిల్లలు ఇష్టపడరు. ఈ విధంగా చేస్తే రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించాలండి. చాలా ఈజీ ప్రాసెస్. ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. మనం తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పర్వాలేదు, బయట అయినా ఉంటుందండి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం సేఫ్ కదా. చూడండి, ఈ విధంగా వేయించాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మిగతావి వేయించుకుందాము. కాకరకాయ చాలా మంచిదండి హెల్త్కు. అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలకు కూడా తెలియకుండానే తింటుంటారు. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వన్ వీక్లో ఒకసారి కంపల్సరీ తినాలి. మనం ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు పెట్టుకుందాము. వన్ టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత ఒక హాఫ్ కప్పు వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి చాలా ఎక్కువ వేసుకోవాలి, దాంతోనే స్మెల్ అనేది చాలా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. హెల్త్ కూడా వెల్లుల్లి చాలా మంచిదండి. ఏ కర్రీలోనైనా దేంట్లోనైనా వెల్లుల్లి ఎక్కువనే వేసుకోవాలి, మన హెల్త్కు చాలా మంచిదండి. మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్టీ కూడా ఉంటుంది వెల్లుల్లితోని. ఈ కాకరకాయకు చేదు అనేదాన్ని మొత్తానికి తీసేస్తుందండి. కంపల్సరీ వెల్లుల్లి ఎక్కువనే వేసుకోండి. నచ్చకపోతే నచ్చని వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. అని వెల్లుల్లి హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఏ కర్రీస్లోనైనా ఎక్కువ వెల్లుల్లి వాడాలి. మన కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందంటారు వెల్లుల్లితోని.
వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారా, ఈ విధంగా వేయించిన తర్వాత మనం ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, వేయించి పెట్టుకున్న కాకరకాయలు వేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి. స్టవ్ కట్టేసుకొని కలిపేసుకోవాలి. One and half teaspoon tablespoon కారం వేసాను. వన్ అండ్ హాఫ్ అండి. హాఫ్ కేజీ కాబట్టి కంపల్సరీ కారం పడుతుంది. రెండు టీ స్పూన్ల సాల్ట్ వేసాను. దీంట్లోకి మనం కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. దాంతోనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పొడి చాలా మంచిగా వస్తుంది కాకరకాయ కారం. ఎండు కొబ్బరి పొడి అండి. ఒక నాలుగు స్పూన్లు వేసుకోండి ఎండు కొబ్బరి పొడి. వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది జీలకర్ర పొడితోని. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్.